జాతకం చూపించుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మీ మాటలు వింటుంటేనే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు జ్యోతిష్యం అంటే కమర్షియాలిటీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ గల్లీకి ఒక శాస్త్రి గారును పూజారి గారు కనిపిస్తున్నారు. కమర్షియాలిటీతో ఫోన్ నెంబర్స్ ఇచ్చి జాతకాలు చెప్పించుకుంటున్నారు. సో ఈ కమర్షియాలిటీ ఎక్కువైన తర్వాత ఎవరిని వెళ్ళి సంప్రదించాలన్న సందేహం ఎక్కువైపోయింది అందరిలో. సో ఈ మాటలు విన్న తర్వాత అయితే ఖచ్చితంగా ఒకసారి ఆలోచిస్తారు జ్యోతిష్యాన్ని చెప్పుకోవాలనుకుంటే మాత్రం.
నేను అదే చెప్తున్నాను చూడండి, సమాజంలో మంచి చెడు రెండు ఉన్నాయి, ప్రతి విషయంలోనూ మంచి చెడు ఉన్నాయి. నేను జ్యోతిషం చెప్పే వాళ్ళంతా తప్పు అన్నో, జ్యోతిషం చెప్పే అందరూ మంచి వాళ్ళు అని మాట్లాడుతున్నాను. కానీ ఖచ్చితంగా జాతకాలు చెప్పించుకునేటప్పుడు మనం చెప్పేటువంటి మనిషికి ఎంతటి పరిజ్ఞానం ఉన్నది, అతను ఎంతవరకు దాని మీద అటువంటి పట్టు ఉన్నది అనేటువంటిది వాళ్ళు గమనించుకోవాలి ఒకటి. ఇంకా రెండో విషయం, చాలామంది చేసేటువంటి తప్పులు నేను అందరికీ చెప్పేది, ఎవరైనా జాతకానికి వెళ్ళేటప్పుడు మీ పని మీరు చాలామంది మాకు ఎలా ఉంది అలా ఉందని ముందే మాట్లాడతారు. అలాంటి తప్పుడు పని చేయకూడదు. జాతకానికి వెళ్ళేటప్పుడు ఎదుటికుండా మీకు జ్యోతిషం చెప్పే వ్యక్తిని మీరు ఒక అజిత్ దోవల్లా భావించి అతన్ని అనుమానించాలి తప్ప అతనికి జాతకం వచ్చో రాదో పరిశీలించుకుని అతను చెప్పేది ఎంతవరకు నిజమో చూసుకోవాలి తప్ప మీరే ముందు ప్రతిదీ చెప్తే మాత్రం దానివల్ల ఆ చెప్పే వాళ్ళకే ఒకటే అసహనం, రెండోది దానివల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు.
ముందే చెప్పేస్తారు.
ఇది నేను ప్రతి ఒక్కరికి చెప్పేది. ఎవరైనా నాతో జాతకానికి వస్తే వారికి చెప్పే ఒకటే మాట, మీది date of birth, time, place వివరాలు తప్ప మూడో విషయం మాట్లాడద్దు.
ఓకే,
మీ పని నేను చిలకమర్తి జ్యోతిష్కుడా కాదా చూడడం తప్ప మూడో విషయం మీద అసలు చర్చ జరగకూడదు అనేటువంటిది నా యొక్క సిద్ధాంతం. అలా జాతకాలు చెప్పించుకోవాలి. అది కూడా జాతకం అనేది మనకి ఎప్పుడు మంచిగా ఉంది, ఎప్పుడు చెడు సమయం ఉంది, అసలు జాతకం ఎప్పుడు చెప్పించుకోవాలో కూడా ఉంది. రోజు జాతకం చెప్పించుకోకూడదు, జాతకాల మీదే బతకూడదు. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం అవసరం మనకి, మంచి నీరు అవసరం. అలానే నీరు నిత్యం తాగుతూ మీరు ఉండగలరా?
ఉండలే.
అది ఎలా ఉండలేరు. ఆహారం అవసరం, అలాగ ఆహారం తింటూ మీరు ఎలా బతకూడదో జ్యోతిష్యాన్ని కూడా అలాగే స్వీకరించాలంటే, జ్యోతిష్యాన్ని నిజంగా ఎప్పుడు చూడాలి అంటే బిడ్డ పుట్టిన వెంటనే జాతకం వేయించుకోవాలి. చాలామంది అపోహల్లో ఉంటారు, మేము మా ఇంట్లో బిడ్డ చిన్నప్పుడు చూడకూడదు కదని. చాలా తప్పు. ఎందుకు బిడ్డ పుట్టిన వెంటనే జాతకం వేయించుకోవాలి చూపించుకోవాలంటే, అతని జాతకంలో ఏమైనా ఆయుష్కి సంబంధించిన దోషాలు ఏమైనా ఉన్నా, కుజదోషం, కాలసర్పదోషం లాంటి ఏమైనా పెద్ద పెద్ద దోషాలు ఏమైనా ఉంటే దానికి శాంతులు చేసుకోవడానికి చిన్నప్పుడే, లేదా అతనైనా కొన్ని చెడు నక్షత్రాలు పుడితే 21వ రోజు చేసుకునేటువంటి శాంతులకి వాటికి అది చాలా మనకి ఉపయోగపడుతుంది. అందుకని ఫస్ట్ మనం ఎవరైనా పుట్టిన వెంటనే జాతకం రాయించుకుని చూపించుకోవాలి. ఇది ఒకటి.
ఇంకా రెండోది, జాతకం మనకి ఎప్పుడు చూపించుకోవాలంటే వివాహానికి ముందు ఖచ్చితంగా జాతకం చూపించుకోవాలి. ఇది చాలా చాలా అవసరం. ఈ రెండు కాకుండా అలాగే వివాహ సమయంలో జాతకాలు చూపించుకునే పెళ్లి చేసుకోవాలి. దానివల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
చాలామంది ఇప్పుడు
ఈ రెండు కాకుండా మూడో ఒక విషయం, ఈ రెండు కాకుండా ఎవరికైనా జీవితంలో ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం వచ్చినప్పుడు మాత్రం జాతకం చూపించుకోవాలి.
చూయించుకోవాలి.
ఈ మూడు విషయాల్లో మాత్రం జాతకం ఖచ్చితంగా చూపించుకోవాలి. అంతే తప్ప రోజు జాతకాలు నాకు ఎలా ఉంది అని చూపించుకోవడం మాత్రం మూర్ఖత, తప్పది, అవసరం లేదు. కానీ ఇది కాకుండా నిత్యం మనం వార ఫలితాలు, గోచార ఫలితాలు, అంతవరకు మాస ఫలితాలు అది ఏదో మన రాశిపరంగా ఇబ్బంది లేదు. అదే కాకుండా ప్రతి సంవత్సరం ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఖచ్చితంగా వినాలి. ఈ సంవత్సరం మనకు ఎలా ఉందో దానివల్ల అర్థమైపోతుంది. దాని ప్రకారం అప్పుడు మనం ఆచరించవలసిన విషయాలు తెలిసి చేయాలి. జ్యోతిష్యాన్ని అంతవరకే తీసుకోవాలి తప్ప ఏది అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు, ఏది అతి పనికిరాదు.